నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. శ్రీనివాస్ పరమ దుర్మార్గుడు. ఈ విషయం ఇప్పటికే అందరికీ తెలిసిపోయింది, కొత్తగా నేను చెప్పడానికి ఏం లేదు. కానీ వాళ్ళ నేను ఒక మూడు అంశాల్ని మీరు కన్విన్స్ అయ్యేలాగా ప్రూఫ్స్తో సహా చెప్పబోతున్నాను. ఒకటి, శ్రీనివాస్ అఘోరి కాదు అనే విషయం తెలిసింది, కానీ కన్ఫర్మేషన్ ఎలా అనేది చెప్తాను. రెండోది, ఈ శ్రీనివాస్కు వశీకరణం రాదు, తొక్క రాదు, అది కూడా మీకు నేను ఎట్లాగో చెప్తా. మూడోది, అందరూ కూడా పాపం వర్షిని పాపం వర్షిని అంటున్నారు. వర్షిని ఏం పాపం అనే అంత జాలిపడాల్సిన అమ్మాయి కాదు, she so dangerous, అది కూడా చెప్పబోతున్నా. ఈ మూడు విషయాలు ఎలా అనేది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇది శ్రీనివాస్ హెయిర్ స్టైల్. సాధారణంగా ఇప్పుడు చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు కూడా చూస్తుంటారు కదా, మన హెయిర్ కొంచెం పెరగడానికి మనకి ఎంత టైం తీసుకుంటాం, మనం సంవత్సరాలు సంవత్సరాలు చూడాలి, అప్పుడు కానీ ఇంత పొడుగు అవ్వదు జుట్టు. ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఇంతగా హెయిర్ కలరు, ఈ స్టైల్స్ ఇట్లా ఉన్న శ్రీనివాస్ జుట్టు సడన్గా నాలుగైదు సంవత్సరాల్లో ఇప్పుడు మీరు రీసెంట్గా తన పెళ్లి వీడియోస్లో చూడండి, ఇంత ఎత్తు సిగలాగుంది, మొత్తం జుట్టు కడితే పెద్ద బట్ట కట్టినంత జుట్టు ఉంది. అంత జుట్టు పెరగడం సాధ్యం కాదు. సో ప్రూఫ్స్తో సహా అది ఒరిజినల్ జుట్టు కాదు. అంటే సాధన చేసి జడలు కట్టే అంత జుట్టు పెంచుకోవాలంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ల కఠోర సాధన ఉంటే, అటువంటి దేహానికి ఎటువంటి సం సంస్కారాలు లేకుండా, అంటే హెయిర్ కట్టు, జుట్టు తడుపుకోవడము, హెయిర్ వాష్ చేయడం లాంటిది ఉండకుండా కఠోర సాధనలో ఉన్న వాళ్ళకి మాత్రమే జుట్టు జడలు కట్టి అంతగా పెరుగుతుంది. అసలు అంత పెరగలేదు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్న రకరకాల హెయిర్ ట్రీట్మెంట్లు, హెయిర్ విగ్గులు దొరుకుతున్నాయి, ప్యాచెస్ దొరుకుతున్నాయి. అటువంటి ఒకటి తీసుకొని కొనుక్కొని పెట్టుకుంటున్నాడు. ఈ అమ్మాయిలతో ఎంజాయ్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లాగో తెలిసి వీడి నిజ స్వరూపం కనుక ఆ విగ్గు తీసి పక్కన పడేసి, లేదా తను కొనుక్కున్నది ఏదైతే హెయిర్ ఉందో తీసి పక్కన పడేసి హాయిగా అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాడు. అది కూడా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడో నేను చెప్తా. సో అది సాధన లేదు, తొక్కలేదు. ఇక్కడ ఒరిజినల్గా మనకి ఇది ఈ ఫేస్ కనిపిస్తుంది కదా, హెయిర్ కలర్ కూడా అంటే చప్పరి బ్యాచ్. ఇక రెండోది, వశీకరణ రాదు. ఎందుకంటే వర్షిని ఇప్పుడు వెళ్ళిపోయింది. అందరు కూర్చొని ఏమంటున్నారు, వశీకరణ ఉంది, చేతబడి చేశాడు, వశీకరణ చేశాడు, అట్రాక్ట్ చేశాడు, అసలు మా ఇలా నీళ్ళల్లో కలిపి ఇలా ఫోన్ ఊతే పడిపోతుంది. ఏమీ లేదు. ఆ అమ్మాయికే వశీకరణం చేస్తే వర్షిని నిజంగా అమాయకురాలు అయ్యుంటే వశీకరణంతో వెళ్ళిపోయి ఉందనే నిజం అనుకుంటే, మరి రాధిక అనే అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి లా చదివింది. వశీకరణం వచ్చినోడు కేవలం వర్షిణినే చేయడు కదా. ఇప్పుడు రాధిక తనకు అపోజిట్ మాట్లాడకుండా బయటికి రాకుండా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చెప్పినా తలూపేలాగా, ఆ రాధిక నేను ఇప్పుడు వర్షినితో వెళ్తా, నువ్వు మాట్లాడకు అంటే మాట్లాడకుండా ఉండాలి కదా. వశీకరణం వచ్చిన వాడికి వర్షిని విషయంలో వశీకరణ వచ్చి రాధిక విషయంలో వశీకరణ రాకపోవడం ఉండదు. అంటే ఇక్కడ అమ్మాయిలు దేనికో లొంగిపోతున్నారు. సరే, బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, బాధలు చెప్పుకుంటే నిజంగా ప్రేమ చూపిస్తే లొంగిపోతున్నారా? ఆ తర్వాత వీడి నిజ స్వరూపం తెలిసింది, రాధిక బయటకు వచ్చింది. ఇక్కడ వర్షిని బాధ చెప్పుకుంటే లొంగిపోవడం కాదు, ప్రేమ చూపడం కాదు, తొక్క కాదు. ఆ ప్రేమలు చూపిస్తున్న మగవాళ్ళు ఎంతమంది లేరండి. ఇదేం కాదు, ఫస్ట్ వాళ్ళ అమ్మా నాన్న కూడా తప్పు చేశారు. ఏదో ఆశ్రమం అని ఉంటాడు, డబ్బులు అని ఉంటాడు, గోల్డ్ చైన్స్ ఇచ్చారు, ఇవన్నీ కనిపించింది అక్కడ. ఎందుకంటే కొంచెం మనం వెనక్కి వెళ్తే వర్షినితో పాటు వాళ్ళ అన్నని పెళ్లి చేసుకున్నారు అన్నారు, ఒక ఒక ఇంట్లో తల్లిదండ్రులు ఒక ఒక ఏ అంగము లేని నేను అఘోరి నన్ను వచ్చిన కొడుకు బిడ్డకు పెళ్ళి ఎట్లా చేస్తారండి వాళ్ళ కళ్ళ ముందు? తా అంటే డబ్బుకు ఎక్కడో లొంగారు. ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళని విక్టిమ్స్ చేసి పాపం అనొద్దు, మనం న్యూట్రల్గా మాట్లాడుకుందాం. తర్వాత వర్షిని ఒక ఛానల్ లైవ్లో తను ప్రేమ అది ఇది అని చెప్తుంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అని సైగలు చేసి చిన్నగా గుసగుస చెప్తుంది. అంటే వశీకరణం కాదు, ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం, సనాతన ధర్మం పేరు చెప్పి ఆశ్రమాలు కట్టి డబ్బులు తీసుకుని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అని వర్షినికి పిచ్చ క్లారిటీ ఉంది. ఆమెకు లగ్జరీస్ కావాలి, పేరు కావాలి, ఆశ్రమం కట్టుకోవాలి, ఎక్కడైనా లిమిటెడ్ మనీ వస్తుంది. కానీ ఆధ్యాత్మిక మార్గము, హైందవ ధర్మం, సనాతన ధర్మం అంటే కోట్ల కోట్ల డబ్బులు. ఇప్పటికే బయటికి రాని ఎంతోమంది రాజకీయ నాయకులు లక్షల లక్షల పదవుల కోసం పూజలు చేయించుకుని ఇచ్చారంట. పరువు బయటకు వస్తే పరువు బొద్దు చెప్పుకోరు. కనుక ఇప్పుడు ఏమైనా అంటే హిందువులను ఎలా దోచుకోవచ్చు అంటే సనాతన ధర్మం, హైందవ ధర్మం ఈ పేరు చెప్తే ఎవడైనా పాపులర్ అయిపోతున్నాడు. వీడికి ఉద్యోగం రాదు, చదువు రాదు, బతకలేడు. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఈజియెస్ట్ మార్గం ఏముందబ్బా, చదువు రాకున్నా అబద్ధాలు ఆడుతూ బతికితే కోట్లు వచ్చేది ఏముంది షార్ట్ కట్ అంటే, ఇట్లా చిటికేస్తే వచ్చేది ఏంటంటే బాబా, గురువు, అఘోరి, నాగ చదువు, సనాతన ధర్మం, ఆధ్యాత్మిక మార్గం. అది సక్సెస్ అయింది. ఎందుకంటే మనం నెలంతా పని చేస్తే యాభై వేల జీతం వేయడానికి చచ్చిపోతారు మేనేజ్మెంట్. కట్ చేస్తే గట్టిగా ఒక ఆరేడు నెలలు వన్ ఇయర్ కాలేదు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు చెక్కులు, గోల్డ్ చైన్లు, తర్వాత ఈయన కారులో అమ్మవారు విగ్రహాలు, అభిషేకాలు. మన ఇంట్లో దేవుడి విగ్రహాలు ఉన్న వైపు బై మిస్టేక్లో ఎవరైనా కాళ్ళు పెట్టి పడుకున్నా కూడా వెంటనే తిడతాం, అటువైపు కాళ్ళు పెట్టి ఇటు తిప్పుకొని, అంత భయపడతాం. ఆ కారులో అన్ని విగ్రహాలు, ఈ దరిద్రుడు ఆడవాళ్ళతో అదే కారులో ఎన్ని దరిద్రాలు చేయాలో అన్ని దరిద్రాలు చేస్తున్నాడు. వీడిని వస్తే ఎందుకు వదిలేయాలండి? తర్వాత పోలీసులకు, చట్టానికి, న్యాయ వ్యవస్థకు నాకు ఒక చిన్న డౌట్ జెన్యున్గా. చిన్న పిల్లలు మొన్న హెల్మెట్ పెట్టుకోకుండా ఫైన్ కోసం ఆపితే ఫాస్ట్గా ఏం చేయాలో అర్థం కాక బ్యాలెన్స్ తప్పి పడిపోతే లారీ తలమించి వెళ్ళి అక్కడికక్కడికి చనిపోయాడు. అంటే ఈ ట్రాఫిక్ పోలీసులకు, ఈ చట్టానికి, న్యాయానికి టోల్ గేట్ దగ్గర అరే బాబు మీ మిషన్లో ప్రాబ్లం ఉంటే మేమేం చేయాలంటే కూడా లేదు మేడం అదేదా కాగండి అని కారు ఆపుతాడు టోల్ గేట్ దగ్గర. మనం వెళ్ళలేము, గంటలు గంటలు ఆగాలి, అది వాళ్ళ మిస్టేక్ ఉన్నా. అట్లాంటిది డైరెక్ట్ పుర్రల బో పెట్టుకొని, దేవుళ్ళ విగ్రహాలు పెట్టుకొని, భయంకరంగా కార్ని డెకరేట్ చేసుకొని, ఎముకలు పెట్టుకొని టోల్ గేట్ల దగ్గర ఆపకుండా వెళ్ళిపోతుంటే ఈ చట్టం, ఈ వ్యవస్థ, చిన్నపిల్లలు హెల్మెట్ పెట్టుకుని వాళ్ళు అన్నుంటే ఏదో ఒక వంకతోటి వాళ్ళను ఇబ్బంది పె ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈయనను ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఆపలేదు, ఈయన కార్ని ఎందుకు సీజ్ చేయలేదు, ఎందుకు చట్టానికి, న్యాయానికి లేదా పోలీసులకు ఈ శ్రీనివాస్ చేసే ఏ తప్పు దొరకలేదు? టోల్ గేట్లలో ఎట్లా అలో చేశారు, ట్రాఫిక్ పోలీసులు ఎందుకు పట్టుకోలేదు? సేమ్ నేను లేదా మీ దాంట్లో ఒకరు ఇట్లాగే సేమ్ ఒక ఒకరు ఏ లైసెన్స్, ఏ నెంబర్ లేకుండా, కార్ నెంబర్ లేకుండా మనం టోల్ గేట్లు దాటుతామా? అసలు ట్రాఫిక్ పోలీస్ ఎదురుగా ధైర్యంగా పోగలుగుతామా? ఎంతమందిని మధ్యలో ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ లేదా మన ఊర్లలో రోడ్డు మీదకి వెళ్తే ట్రాఫిక్ పోలీసులు సిగ్నల్ దగ్గర ఆపుతారు. వీళ్ళ విషయంలో మీరు ఎందుకు ఆపలేదు? దయచేసి మీరు బయటకు వచ్చి సమాధానం చెప్పండి. అంటే చట్టం అందరికి సమానం కాదు, పెద్దవాళ్ళకే కాదు, ఇట్లా ఏదైనా ముసుగు వేసుకుని వచ్చిన దొంగలకు కూడా మేము మేము ఫేవరబుల్గా పనిచేస్తామని ప్రూవ్ చేశారు. ఇందులో డౌటే లేదు మాకు, ప్రూవ్డ్ ఇది. తర్వాత రెండోది, వర్షిని పాపం అనడం మానేయండి. వశీకరణ లేదని క్లియర్ అయింది కదా. ఎందుకంటే ఒకటే అడగండి, వశీకరణ ఉందని నిజమైతే ఆ రాధికను బయటికి రాకుండా ఎందుకు వశీకరణం చేయలేదు శ్రీనివాస్?
వర్షిని వశీకరణం చేశాడు కదా, రాధిక బయటికి రావద్దు కదా. శ్రీనివాస్ ఏం చెప్తే అది తల ఊపుతూ ఇంట్లో కూర్చోవాలి కదా వశీకరణంతో. సో తొక్క వశీకరణం లేదు, దేనికో లొంగుతున్నారు, అది బాధక ప్రేమక డబ్బుకో ఏదో ఒక ఒక బలహీనత చూసుకుంటున్నాడు, అక్కడ కొడుతున్నాడు. సో ఆమెకు ఈయన ఇస్తా అన్న మాట ఏదో నిలబడలేదు, బయటకు వచ్చేసింది రాధిక. ఇక్కడ వర్షినికి ఏంటి, ఆమెను వాడుకున్నా వదిలేసినా ఇప్పుడు మొత్తం నువ్వే, నీకే డబ్బులని. తర్వాత ఆయన ట్రాన్స్జెండర్ కాదు, ఏమీ కాదు. గతంలో ఈ దరిద్రపు అవతారం ఉన్న టైంలో డబ్బులు లేక దొంగతనాలు, ఫోన్లు దొంగతనం చేయడం, అమ్మాయిల వెంట పడాలు చేస్తే చెప్పులతో కొట్టేశారు. మామూలుగా అది కట్టేసి చెప్పులతో కొట్టి అంగాల మీద వాతలు పెడితే ఆప్షన్ లేక తీసుకొని, ఇప్పుడు ఎట్లాగో తీసుకున్నా దేనికి పనికిరానని ఆ బ్రెస్ట్కి కూడా ఆపరేషన్ చేసుకొని ఇప్పుడు నేను అఘోరి నాగసాధు అని వస్తున్నాడు. అందుకే లోపల ఆ లోపల పురుష ఆ మేల్ ఆ హార్మోన్స్కు సంబంధించినంతా ఉంది, కోరికలు ఉన్నాయి, శాడిజం ఉంది. సో లోపల తను మేల్, ఒక పురుషుడు, బయటికి ఆప్షన్ లేక అమ్మాయిలాగా మారాల్సి వచ్చింది. సో అతనేం లోపల హార్మోనల్గా అమ్మాయి ఫీలింగ్స్ ఉంది, అందరిలాగా ట్రాన్స్జెండర్స్ లాగా మారలేదు. తనని మేల్ కేటగిరీలోకి తీసుకోకండి, ఫిమేల్ కేటగిరీకి తీసుకోకండి, ట్రాన్స్జెండర్ కేటగిరీకి తీసుకో, అసలు ఎల్జీబీటీ క్యూ ఇవన్నీ ఉన్నాయి, దేంట్లోకి తను రాడు, అందరూ వెలివేయండి, తను ఎక్కడికి వచ్చినా న్యాయం జరగద్దు. సో లోపల వాడు మొగాడు, అందుకని వాడికి అమ్మాయి ఆ అమ్మాయిల పిచ్చి, గతంలో ఉన్న అమ్మాయిల పిచ్చి పోలేదు. అందుకే ఒక్కొక్క అమ్మాయిని పట్టుకొని ఎన్ని దరిద్రాలు చేయాలో అన్ని దరిద్రాలు చేస్తున్నాడు. సో ఏ సాధన లేదు, ఏ మంత్రాలు రావు. ఒక చిన్న మంత్రం, దిష్టి మంత్రం లేదా ఏదన్నా నరదృష్టికి ఏదన్నా మంత్రం, ఇంకా చేతబడి వశీకరణం అయితే ఇంకా చాలా కంట్రోల్గా ఉండాలి. గురువుల దగ్గర కొన్ని ఏళ్ళు సాధన చేయాలి. మరి త్రీ ఫోర్ ఇయర్స్లో అయితే ఏ మంత్రము రాదు, ఎందుకంటే ప్రతి మంత్రానికి పునశ్చరణ ఉంటుంది, లక్షల్లో గ్రహణాల్లో చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒక సాధన ఉంటుంది. మీరు ఏ ఆధ్యాత్మిక గురువుని అడిగినా చెప్తారు. ఈ ఫోర్ ఇయర్స్లో వాడికి ఏది రాదు. బూడిదో పాన్సో పూసుకుంటున్నాడు, ఎక్కడో హెయిర్ తీసుకొచ్చి పెట్టుకుంటున్నాడు, అఘోరిని అని చెప్పి తిరుగుతున్నాడు. సో అఘోరి కాదు, మంత్రాలు రావు, చేతబడులు రావు, వశీకరణం రాదు, దొంగ, ట్రాన్స్జెండర్ కాదు, వర్షిని అమాయకురాలు కాదు. సో ఇటువంటి వాడిని ఎంకరేజ్ చేయకండి. అండ్ మనకు ఆధ్యాత్మిక మార్గమే కావాలి, సనాతన ధర్మం కావాలనుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, గరికపాటి గారు ఉన్నారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు ఉన్నారు, నండూరి గారు ఉన్నారు, ఎంతో మంది పురాణాలు, వద్దిపర్తి గారు ఉన్నారు. పురాణాల్ని పుక్కిట బట్టి కావాల్సిన అన్ని చెప్పి మనకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉండగా మళ్ళీ బాబాలు గురువులు ఎందుకు? భగవంతుడు ఉన్నాడు. భగవంతుని చేరుకోవడానికి మార్గం ఏంటనేది భగవద్గీత, రామాయణ, మహాభారతాల్లో నవవిధ భక్తి మార్గాల్లోనూ చెప్పారు మనకు. మీకు భక్తి ఉంటే భక్తి ద్వారా శరణాగతి, మీరు ధ్యానం చేస్తే ధ్యాన యోగం, జ్ఞాన మార్గంలో అంటే ఆలోచిస్తే అసలు తత్వం ఏంటి అని ఆలోచిస్తే జ్ఞాన మార్గం. ఇలా ఇన్ని తొమ్మిది మార్గాల్లో మనం భగవంతుని చేరొచ్చు. అందుకు సద్గురువులు ఉన్నారు, పురాణాలు, ఆధ్యాత్మిక మార్గం, సనాతన ధర్మం ఏంటో తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని మధ్యలో ఇటువంటి బ్రోకర్గాలను ఎందుకు నమ్ముతున్నాం మనమంతా? సో దయచేసి శ్రీనివాస్ గాడికి చేతబళ్ళు రావు, వశీకరణాలు రావు, వాడికి వచ్చని భయపడకండి. పెద్ద పెద్ద మీడియా వాళ్ళు కూర్చొని మీ ఇద్దరు కలిసి కూర్చోరా, ఒక పాట పాడరా, బ్రోకరిజం కాదు ఇది, జర్నలిజం, ఎథికల్ జర్నలిజం. మరి ఇంత దరిద్రంగా డబ్బులే కావాలి, వ్యూవర్షిప్ కావాలనుకుంటే ఒక మంచి సెంటర్ చూసుకొని ఇంకేదైనా పని చేసుకుంటే డబ్బులు పాపులారిటీ ఎట్ ఏ టైం వచ్చేస్తాయి. కానీ దయచేసి దానికి మీడియా, ఛానల్, జర్నలిజం అని పేర్లు పెట్టుకోకండి. ఇప్పటికే జనాల్లో మీడియా అంటే అసలు ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల క్రితం మాకు ఏమైనా కష్టం వస్తే మీడియా వాళ్ళు ఆదుకుంటారనే దగ్గర నుంచి అసలు ఏది వ్యూవర్షిప్ ఏది పాపులారిటీ వస్తే వాళ్ళకే సపోర్ట్ ఉండే పరిస్థితి వచ్చింది. డే వన్ నుంచి మ్యాగ్నా టీవీ ఈ శ్రీనివాస్కి ఆపోజిట్గా నిలబడ్డది. పెద్ద పెద్ద జర్నలిస్టులను గట్టి గట్టిగా నోరు చించుకున్న వాళ్ళంతా ఇప్పుడు ఎటుపోయారో అర్థం కాదు. శ్రీనివాస్ అఘోరియే, ట్రాన్స్జెండర్, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని అరిచిన వాళ్ళందరూ silent, pin drop silent. So ఇట్లా మిమ్మల్ని డైవర్ట్ చేసి మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే చాలా మంది జర్నలిస్ట్ ముసుగుల్లో ఉన్న వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళు జర్నలిస్టులు కాదు, వాళ్ళు అప్పటి మందం శవం మీద డబ్బులు ఏరుకునే రకాలు. ఏది ట్రెండింగ్లో ఉంటే దానికి వాళ్ళు మేము జర్నలిస్టులు అని చెప్పుకొని మాట్లాడతారు. ఎవరిని నమ్మకండి, ముందు మీరు అనాలిసిస్ చేసుకోండి ఏది కరెక్ట్ ఏది. మన బుద్ధికి మించిన గురువు ఇంకొకరు లేరండి. గట్టిగా ఆలోచిస్తే ఈ హేరు, తను వచ్చిన నాలుగైదు సంవత్సరాలు, ఇప్పుడున్న జుట్టు, వర్షిని మాటలు, సనాతన ధర్మాన్ని నువ్వు గుర్తు చెప్పు అని గుర్తు చేస్తుందంటే శ్రీనివాస్ కన్నా డేంజర్ వర్షిని అని అర్థమవుతుంది. అంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, తిరుగుదాం, మధ్యలో సనాతన ధర్మం అవును, ఎందుకంటే మీరు మనం గొర్రెలు అయిపోతాం కదా ఆ మాట చెప్పగానే, డబ్బులు సంపాదించుకోవాలి. వర్షిని క్షమించకండి. రేపు వీడు వెళ్ళిపోగానే ఏం చేస్తుంది తెలుసా, అయ్యో నేను మారిపోయానప్పుడు నన్ను వశీకరణం చేశాడు, నేను ఇప్పుడు మంచిదాన్ని అంటారు. చెప్పు తీసుకుని కొట్టండి, చెప్పు తీసుకుని మరీ కొట్టండి వర్షిని. ఎందుకంటే తను అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఒక మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఇప్పుడు నేను మారిపోయాను, ఇంకొకసారి అమ్మా నాన్న నన్ను బాధ పెట్టను అంటే పాపం ఆ జర్నలిస్టు ఈ మాట నువ్వు మీడియాకు చెప్పమ్మా అంటే అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను బాధ పెట్టను, నేను మారిపోయాను అంటే తెల్లవారే మళ్ళీ వెళ్ళిపోయింది శ్రీనివాస్ దగ్గరికి. ఆ వన్ డే తను నటించింది, తల్లిని తండ్రిని మోసం చేస్తూ క్షమాపణలు చెప్పినట్టు యాక్షన్ చేస్తూ నేను బాధపడుతున్నా నాకు తెలిసి వచ్చిందని కథలు చెప్పి వన్ డేకే వెళ్ళిపోయింది. అంటే ఎంత క్లారిటీతో ఉండి మీడియాను మోసం చేస్తుంది, అమ్మ నాన్నల్ని మోసం చేస్తుంది, అందరిని చేస్తుంది. అమ్మ నాన్న ఏం చిన్నోళ్ళు కాదు, అసలు వాళ్ళ ఇంట్లోకి రానిచ్చి అబ్బాయికి అమ్మాయికి తాళి కడుతుంటే ఎందుకు నిలబడరండి? ఇప్పుడు మీ ఇంటికో మా ఇంటికో వచ్చి ఈ అవతారంతో కూడా వచ్చి తాళి కడితే చెప్పు తీసుకుని అక్కడే అంటాం, అసలు నువ్వు తాళి ఎందుకు వెంట పెట్టుకుని తిరుగుతున్నావు అఘోరి అని చెప్పి అని. అదే అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి తాళి కడతారా? అసలు ఎక్కడైనా కల్చర్ ఉందా? వాళ్ళకి ముందు నుంచి అఘోరి కల్చర్ తెలుసంట. సో ఇదంతా పచ్చ అబద్ధము. ఇట్లాంటి వాళ్ళను వశీకరణం చేశారు, నేను ఇప్పుడు మోసపోయానని వర్షన్ అంటే వర్షన్ ఇంకా డేంజర్. కనీసం వీడు అఘోరి అని కనిపించి యాక్షన్ చేస్తున్నాడని తెలిసిపోయింది. ఆమె చాలా అమాయకురాల్లాగా సింపతి గెయిన్ చేస్తుంది ఫ్యూచర్లో. దయచేసి క్షమించద్దు. ఒకటేనండి, అవునా అమ్మ నేను వశీకరణం చేస్తే మరి రాధిక ఎట్లా బయటకు వచ్చింది, నిన్న వశీకరణం నుంచి ఎవరు విడిపించారు, మళ్ళీ వచ్చి మంత్రాలు ఎవరు చేశారమ్మా నీకు వశీకరణ? ఎందుకంటే మీరు జైలుకి వెళ్ళగానే మరో టపగానే ఆమె వస్తుంది కదా, ఆమెను వశీకరణం నుంచి ఎవరో ఒకరు బంధ విముక్తులు చేయాలి కదా, ఎవరు చేస్తుంటారు అని క్వశ్చన్ చేయండి. రాధికకి ఎందుకు చేయలేదని అడగండి. ఇంతమంది మనం విమర్శిస్తున్నాం కదా, నాకు మీకు మనందరికి వశీకరణం ఎందుకు జరగట్లేదు, విమర్శిస్తున్న జర్నలిస్టులకు మీడియాకు వశీకరణం ఎందుకు జరగట్లేదు కనుక క్వశ్చన్ చేయండి. అవి ఉన్నాయో లేదో తెలియదు కానీ వీడికి మాత్రం రావు. దయచేసి శ్రీనివాస్ని, వర్షిణిని ఇటువంటి వాళ్ళని ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. Thank you so much.